ఆహార కల్తీ లోపాల వలన చాలామంది ప్రజలు గుండెపోటుకు గురై మృతి చెందుతున్నారు. ఆహార నిబంధనలు పాటిస్తూ ఈ చిట్కాలు పాటిస్తే గుండెపోటు దూరం అవుతుందని ఆయుర్వేద వైద్యుడు కారి అబ్దుల్ సుబాన్ తెలిపారు. పడగడుపున తమలపాకు, 2 వెల్లుల్లి ముక్కలు, అల్లం కొంచెం దంచి తేనెలో కలుపుకొని తింటే హృదయానికి సంబంధించిన వ్యాధులు రావని ఆయన వెల్లడించడం జరిగింది.
హృదయ సంబంధమైన వ్యాధులు కానీ హార్ట్ అటాక్ కానీ రాదు ఇన్షాల్లా. ఒకవేళ వాల్స్ కానీ పూడిపోయినా కూడా అవి క్లీన్ అవుతాయి ఈ యొక్క చిట్కాల వలన. యథార్థంగా ప్రతి ఒక్కరికి సులభమే ఇది, చిన్నది. ఒక తమలపాకు, 2 ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అంటే తెల్లగడ్డలు, అట్లా ఒక అల్లం ముక్క, అవి బాగా దంచి మిక్సీలో కానీ కొట్టి లేకుంటే బాగా నూరుకొని అందులో ఒక చెంచా ఒక తేనె మూడు కలిపి పడగడపని ఎవరైతే ఒక 15 రోజుల నుంచి ఒక నెల రోజులు తింటాడో వానికి జీవితంలో చెడు, వానికి హార్ట్ అటాక్ రాదు, కొవ్వు కూడా ఉండదు, వాల్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా సులభమైంది ఏమంటే లసున చీర పాకం అంటారు ఆయుర్వేదంలో. లసున చీర పాకం. లసునం అంటే తెల్లగడ్డ, క్షీరం అంటే పాలు. రెండు ఒక మూడు పాయలు వేసి దేంట్లో పాలలో వేసి ఉడకబెట్టి ప్రొద్దున్నే ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు ఇన్షాల్లా ఈ పాలు కనుక తాగినామా, దాంతోపాటు ఆ 3 వెల్లుల్లిపాయలు నమలాలి, తినాలి, భలే మధురంగా ఉంటుంది, తాగేదానికి కూడా బాగుంటుంది. ఎవరైతే తాగుతున్నారో వాళ్ళకు కూడా ఇన్షాల్లా దేవుడి దయన ఉంటే గుండెపోటు రాదు, మరి వాల్స్ కూడా క్లియర్ అయిపోతాయి, శరీరంలో కొలెస్ట్రాల్ అంతా దూరం అయిపోతాయి. ఇక మూడోది ఏమంటే ఇంకా సులభమైంది కానీ కొద్దిగా ఇది కష్టమే. ఒక 100 గ్రాములు పులిసి నిమ్మరసం 100 గ్రాములు, 100 గ్రాములు అల్లం రసం 100 గ్రాములు, 100 గ్రాములు వచ్చేసి నిమ్మరసము, 100 గ్రాములు అల్లం రసము, మూడు మూడు 100 గ్రాములు. వాటితో పాటు 300 గ్రాములు వచ్చి ఆపిల్ వెనిగర్ అన్ని కలపాలి. దాని తర్వాత ఎంతైతే 600, 300, 300, 600 అయినాయి, 600 గ్రాములు వచ్చి తేనె కలుపుకుని ప్రొద్దున సాయంత్రం ఎవరైతే ఒక చెంచా ప్రొద్దున 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు తింటారో అల్లాహ్ దయనదంటే జీవితంలో హార్ట్ అటాక్ రాదు అని 3 నెలలు ఇది గ్యారంటీ పెద్దల నుంచి వచ్చినటువంటిది. ఈ యొక్క ప్రయోగం అనేది పెద్దల నుంచి వచ్చింది, ఆపరేషన్లు అవసరం లేదు. ఇన్షాల్లా దీన్ని పాటిస్తే చాలా మేలవుతుంది, మనకు ఈ యొక్క హృదయ సంబంధమైన వ్యాధులన్నీ దూరం అయిపోతాయి. అల్లాహ్ తాలా మనందరికీ ఆచరించే శక్తిని అల్లాహ్ ప్రసాదించుగాక, మనందరికీ ఆరోగ్యాన్ని అల్లాహ్ ప్రసాదించుగాక.